ఓటర్ల జాబితా రిలీజ్. రాష్ట్రంలో 3.35 కోట్ల ఓటర్లు, పురుషులు 1.66 కోట్ల ఓటర్లు, మహిళా ఓటర్లు 1.68 కోట్లు. జాబితాను ప్రకటించిన ఎన్నికల ప్రధాన అధికారి సుదర్శన్ రెడ్డి అని చూస్తూ ఉన్నాం. మొత్తానికి స్థానిక ఎన్నికలకు దాదాపుగా ముహూర్తం ఖరారైనట్టే వస్తుంది కదా. దాదాపుగా నెక్స్ట్ మంత్లో స్థానిక ఎన్నికలను సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, వార్డు మెంబర్ల సైతం, మున్సిపల్ ఎన్నికల సైతం కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక బరిలో ఉన్న నాయకులు ఇప్పటిసుందే ఇక పుకార్లు లేపేటోళ్ళు పుకార్లు లేపుతూనే ఉంటారు. ఇక ఎప్పుడు మాట్లాడటంలో ఈ సంక్రాంతికి శుభాకాంక్షలు చెప్తారు. ఇప్పటిసుందే ఆల్మోస్ట్ ఫస్ట్ ఇయర్ నుంచే, న్యూ ఇయర్ నుంచే న్యూ ఇయర్ బావా అని చెప్పేటోళ్ళు ఉంటారు, న్యూ ఇయర్ శుభాకాంక్షలు చెప్పేటోళ్ళు ఉంటారు చాలామంది. ఎందుకంటే వీళ్ళకు కొంతమంది ఏంటంటే పని చేత కాదు, ఈ బట్టలు పెట్టుడు, చీరలు పెట్టుడు, ఇంకా ఇంకేంటిది ఏమైనా బండ్లలో ఆడికి తీసుకుపోడు, దించచ్చుడు. డెవలప్మెంట్ అంటే వీళ్ళకు తెలియదు. ఎందుకంటే మనకు ఇదే ఉంటుంది. కొంతమంది ఏం చేస్తాం మనం డెవలప్ అంటే మన దగ్గర మన తాన పైసలు లేవు, చేతులు ఎత్తేస్తారు. అది పరిస్థితి. పైసలు లేకపోతే గల్లా బట్టి అడగాలి, డబ్బులు తీసుకోకుండా ఓటేరి డెవలప్మెంట్ ఒకవేళ చేత కాకపోతే, ఆ సర్పంచ్ చేత కాకపోతే గల్లా బట్టి అడగండి. ఈ సర్పంచ్కి చేత కాకపోతే నిజంగానే డబ్బులు లేవనుకుంటే ఎమ్మెల్యే దగ్గరకు పోయి దయా దండమనాలి, లేకపోతే ప్రశ్నించైనా నా గ్రామానికి ఇంత డబ్బు కావాలి, నా గ్రామానికి ఇన్ని నిధులు కావాలి, నా గ్రామం వెనుకబడ్డదని తీసుకొచ్చే దమ్మున్నోనే ఎన్నుకోండి. అంతేనా కాదా? డబ్బులు లేవంటే డబ్బులు నీ దగ్గర ఉండి పెట్టడానికి ఇచ్చినావు. ఇప్పుడు డబ్బులు లేనను మరి మళ్ళీ ఎన్నికలు ఎట్లా పెడతావు? ఇప్పుడు ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల అవసరాల కోసం డబ్బులు లేను ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలలో మళ్ళీ ఎట్లా డబ్బులు పెట్టి గెలుస్తావు నువ్వు? ఏ రకంగా పెడతావు? నువ్వు డెవలప్మెంట్ అంటే చేత కాదని చేతులు ఎత్తి వచ్చినావు నువ్వు ఏ రకంగా డబ్బులు పెడతావు? ఇప్పుడు ఏ రకంగా పెడతావు అంటే ఇవి అధికారం చేజిక్కడం కోసం నీవు డబ్బులు పెడతావు, ప్రజలు మందులో తాగిపిస్తావు, మందుకు బానిస చేస్తావు, చెంచగాలం చేస్తావు, నీ చుట్టూ దింపుకుంటావు. కానీ డెవలప్మెంట్ అనేసరికి నా తన డబ్బులు లేవని చెప్తావు. ఇలాంటి వాళ్ళను తిప్పి కొట్టాల్సిన అవసరం ఉన్నది. ఇలాంటి వాళ్ళను ఒక టర్మ్ కూర్చుని పెడితే, ఒక టర్మ్ కాదు రాజకీయానికే ఏది మూల కూర్చుని పెడితే రాజకీయ సన్యాసం తీసుకునేలా చేస్తే ఒకసారి బుద్ధి వస్తుంది. దయచేసి చదువుకున్న యువకులే ముందటికి రావాలి. దయచేసి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ మార్నింగ్ న్యూస్లో నేను ఒకటే చెప్తా ఉన్నా, సర్పంచ్లకు ఎంపీటీసీకి పోటీ చేసే చదువుకున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో అర్హులైన వారు దయచేసి మార్నింగ్ ఏదో ఒక రోజు నేను ఫోన్ ఇన్ కార్యక్రమం తీసుకుంటా, దీనికి అటెండ్ అయ్యే కార్యక్రమం చేయండి. ఎందుకంటే అవగాహన ఉండాలి. రాజకీయ పట్ల చదువుకున్నోనికి అవగాహన లేకపోతే ఏదో అంగుటిగానే ఎంబడే తిరగాల్సి వస్తుంది. పెద్ద పెద్ద చదువులు చదివినోడు కూడా ఏమో తెలుసు, వానికి ఏం తెలియదు ఓటపీసానికి. డెవలప్మెంట్ చేసినోడు తెలివికలోడు అన్నట్టు. ఈ చెప్పుడు మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి ఎంబడి దింపుకున్నాడు కాదు అది విషయం. డెవలప్మెంట్ నేను డెవలప్మెంట్ కోసమే కదా నీకు చెప్పింది. అదే నువ్వు వచ్చేదో దించుకపోతావనో, ఎక్కించుకొస్తావనో, లేకపోతే నాకు చీర పెడతావనో, బట్టలు పెడతానో కాదు. పని ఏంది? తప్పు చేస్తే తప్పు. ఇంకొక కొందరు ఉంటారు సన్నాసులు, వీడు నీ పని ఏందిరా అంటే నా పక్క పంటోడు తప్పు చేస్తాను, వాడేమన్నా మంచోడా అని చెప్తారు. మరి ఆడు మంచోడైనప్పుడు నువ్వు అధికారంలో, ఆడు లంగైనప్పుడు నువ్వు అధికారంలో ఉన్నావు కదా సన్నాసుడా. మరి వీళ్ళు ఏంది మీ వీళ్ళకి అదే ఏంది పిలిపించి మాట్లాడాలి కదా. గ్రామాలలో కుళ్ళు రాజకీయాలు జరుగుతూ ఉంటాయి, గ్రూపుల రాజకీయాలు.